హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Medical and Health Services Recruitment Board నుండి రెగ్యులర్ జాబ్ స్టాఫ్ నర్స్ పోస్టులకు నోటిఫికేషన్ రావడం జరిగింది. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో MHSRB అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ వస్తుంది MHSRB అని బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది అఫీషియల్ వెబ్సైట్ అనేది. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, recruitment for the post of nursing officer staff nurse అని, అదైతే ఇప్పుడు క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. స్టాఫ్ నర్స్, నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు మీకు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మీకు స్టార్ట్ అవుతుంది ఆన్లైన్ అప్లికేషన్ అనేది. మీకు లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ పద్నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మీకు అవైలబుల్గా అయితే ఉంటుంది. ఇన్ కేస్ మీరు అప్లై చేసేటప్పుడు ఏమైనా మిస్టేక్స్ కనుక అప్లోడ్ చేస్తే, ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ ఆప్షన్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. ఎడిట్ ఆప్షన్ వచ్చేసి మీకు అక్టోబర్ పదహారో తారీఖు ఉదయం పదిన్నర నుంచి మీకు స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ పదిహేడో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఈ ఎడిట్ ఆప్షన్ అనేది మీకు అవైలబుల్గా అయితే ఉంటుంది ఆన్లైన్లో. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి నవంబర్ పదిహేడో తారీఖు అయితే మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇప్పుడు వేకెన్సీ అయితే ఇప్పుడు చూద్దాం. పోస్ట్ కోడ్ నెంబర్ ఒకటి చూసుకుంటే nursing officer staff nurse department వచ్చేసి మీకు Director of Public Health and Family Welfare, Director of Medical Education. ఈ డిపార్ట్మెంట్లో మీకు టోటల్ పదిహేను వందల డెబ్బై ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే పోస్ట్ కోడ్ నెంబర్ టూ చూసుకుంటే nursing officer staff nurse department వచ్చేసి మీకు తెలంగాణ వైద్య విధాన పరిషత్లో మూడు వందల ముప్పై రెండు పోస్టులు అయితే ఉన్నాయి మీకు. Next post code number three చూసుకుంటే nursing officer staff nurse department వచ్చేసి మీకు ఆయుష్ డిపార్ట్మెంట్లో టోటల్ అరవై ఒక్క పోస్టులు అయితే ఉన్నాయి. Next post code number four చూసుకుంటే nursing officer staff nurse Institute of Preventive మెడిసిన్లో మీకు ఒక పోస్ట్ మాత్రమే ఉంది ఇక్కడ ఈ డిపార్ట్మెంట్లో. Next post code number five చూసుకుంటే nursing officer staff nurse department వచ్చేసి మీకు M N J Institute of Oncology and Regional Cancer Centre. ఈ డిపార్ట్మెంట్లో మీకు ఎనభై పోస్టులు అయితే ఉన్నాయి. Total post code number one నుంచి ఫైవ్ వరకు చూసుకుంటే ఇక్కడ నర్సింగ్ ఆఫీసర్ స్టాఫ్ నర్స్ పోస్టులు రెండు వేల యాభై పోస్టులు అయితే ఉన్నాయి. ఈ రెండు వేల యాభై పోస్టులకి నోటిఫికేషన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. మీకు స్కేల్ పే అనేది ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై నుంచి లక్ష ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈ మధ్యలో అయితే మీకు ఉంటుంది. నెక్స్ట్ మెయిన్గా సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే.
మీకు ఎయిటీ మార్క్స్కి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. రిమైనింగ్ ట్వంటీ మార్క్స్ వచ్చేసి స్టేట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో లేదా ఇన్స్టిట్యూషన్స్లో లేదా మీరు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్గా వర్క్ చేసినట్లయితే మీకు మార్క్స్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. మీకు ట్రైబల్ ఏరియాలో మీరు వర్క్ చేసినట్లయితే మీకు సిక్స్ మంత్స్కి టూ పాయింట్ ఫైవ్ మార్క్స్ అయితే మీకు యాడ్ చేస్తారు. అంటే మీకు ఇక్కడ ఇయర్కి వచ్చేసి ఫైవ్ మార్క్స్ అయితే యాడ్ చేస్తారు. నెక్స్ట్ మీకు అదర్ then tribal area అంటే మీకు రూరల్ ఏరియా లేదా మీరు అర్బన్ ఏరియాస్లో మీరు వర్క్ చేసినట్లయితే సిక్స్ మంత్స్కి మీకు టూ మార్క్స్ అనేవి యాడ్ చేస్తారు. అంటే ఇక్కడ మీకు ఇయర్కి వచ్చేసి ఫోర్ మార్క్స్ యాడ్ చేయడం జరుగుతుంది. మెయిన్గా ఏంటంటే మీరు కంప్లీట్గా సిక్స్ మంత్స్ కంప్లీట్ చేస్తేనే మీ సర్వీస్ కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్లో అప్పుడే మీకు ఈ సర్వీస్ మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. ఒకసారి అది మీరు గుర్తుపెట్టుకోండి క్లారిటీగా. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఈ సర్వీస్ పాయింట్లో కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు మీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు మీరు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళండి. అలాగే మీరు కాంట్రాక్ట్లో కానీ అవుట్సోర్సింగ్లో కానీ ఏఎన్ఎంగా వర్క్ చేసి ఈ స్టాఫ్ నర్స్ పోస్ట్కి అప్లై చేస్తే మాత్రం మీకు సర్వీస్ పాయింట్స్ అనేది యాడ్ చేయరు. ఈ పోస్టులు స్టాఫ్ నర్స్ పోస్టులు కాబట్టి మీరు కాంట్రాక్ట్ అలాగే అవుట్సోర్సింగ్లో స్టాఫ్ నర్స్గా వర్క్ చేసినట్లయితేనే మీకు సర్వీస్ పాయింట్స్ అనేది యాడ్ చేస్తారు, లేదంటే మీకు యాడ్ చేయరు. అది ఇక్కడ పర్టికులర్గా అయితే మెన్షన్ చేశారు. మీకు ఇక్కడ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ అనేది ఇక్కడ త్రీ బి త్రీ సిలో అయితే మీకు ఇవ్వడం జరిగింది. నేను మీకు ఇప్పుడు ఇక్కడ అప్లోడ్ చేస్తాను. మీరు ఇదే ఫార్మాట్లో ఇప్పుడు నేను అప్లోడ్ చేసే ఫార్మాట్లో మీరు ప్రింట్అవుట్ తీసుకొని కన్సర్న్ డిపార్ట్మెంట్లో మీరు ఆ ఫామ్ ఫిల్ చేసి మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే మీరు మర్చిపోకండి, ఎందుకంటే మీరు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయనట్లయితే మీకు సర్వీస్ పాయింట్స్ అనేది యాడ్ చేయరు. ఇక్కడ మీకు నేను ఫార్మాట్స్ అయితే ఇక్కడ మీకు అప్లోడ్ చేస్తాను. ఇక్కడ మీరు అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత మీరు కాంట్రాక్ట్లో వర్క్ చేసినట్లయితే కన్సర్న్ డిపార్ట్మెంట్లో మీరు ఇది ఫిల్ చేసుకొని ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే కాంట్రాక్ట్ సర్టిఫికెట్. నెక్స్ట్ మీకు అవుట్సోర్సింగ్లో వర్క్ చేసినట్లయితే ఈ సర్టిఫికెట్లో మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు మీరు ఇది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు సబ్మిట్ చేయనట్లయితే మీకు సర్వీస్ పాయింట్స్ అనేవి యాడ్ చేయరు, అదైతే మీరు గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు పీడిఎఫ్లో అయితే మీరు కొన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది సర్టిఫికేట్స్. ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ మీరు ఆధార్ కార్డ్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటు మీ ఎస్ఎస్సి టెన్త్ క్లాస్ మెమో, అలాగే మీ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి జిఎన్ఎం లేదా మీరు బీఎస్సీ నర్సింగ్ చేసినట్లయితే బీఎస్సీ నర్సింగ్ సర్టిఫికెట్, అలాగే మీ కన్సర్న్ నర్సింగ్ కౌన్సిల్లో చేసినటువంటి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే ఇది కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే కాంట్రాక్ట్లో అలాగే అవుట్సోర్సింగ్లో వర్క్ చేసినట్లయితే మీకు సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఇక్కడ ఈ సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేస్తేనే మీకు సర్వీస్ పాయింట్స్ అనేది ఇక్కడ యాడ్ చేస్తారు, లేదంటే మీకు సర్వీస్ పాయింట్స్ అనేవి యాడ్ చేయరు. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మీరు స్టడీ సర్టిఫికేట్ వచ్చేసి ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు అయితే ఇక్కడ అడుగుతున్నారు. లోకల్ స్టేటస్ గురించి అయితే ఇక్కడ అడుగుతున్నారు. ఇన్ కేస్ మీరు ఎవరైనా ఈ ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్లో ఏదైనా క్లాస్ చదవనట్లయితే మీరు ఈ ప్లేస్లో రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది మీరు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పేరు మీద అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీరు community certificate S C S T B C ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్స్ మీరు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పేరు మీద అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే బీసీ క్యాండిడేట్స్ వచ్చేసి నాన్ క్రిమి లేయర్ సర్టిఫికెట్, ఇది కూడా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పేరు మీద మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉంటారో అటువంటి పర్సన్స్ మీరు ఇన్కమ్ అండ్ అసెస్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పేరు మీద మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించినటువంటి వారు మీరు మీ కన్సర్న్ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ సదరం సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కోసం ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్గా ఎవరైతే వర్క్ చేస్తారో మీకు సంబంధించిన సర్వీస్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇన్ సర్వీస్లో ఎవరైనా రెగ్యులర్ ఎంప్లాయీగా వర్క్ చేసినట్లయితే మీరు కూడా మీ సర్వీస్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కోసం. అలాగే మీరు అప్లై చేసేటప్పుడు మీ ఫోటో అనేది జేపీజీ, జేపీఈజీ, పిఎన్జీ ఫార్మాట్లో అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ సిగ్నేచర్ కూడా జేపీజీ, జేపీఈజీ, పిఎన్జీ ఫార్మాట్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవైతే మీరు అప్లై చేసేటప్పుడు పీడిఎఫ్ ఫామ్లో అయితే మీ దగ్గర పెట్టుకోండి. ఈ డాక్యుమెంట్స్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మీరు జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ అయితే చేసి ఉండాలి ఈ పోస్ట్కి మీరు అప్లై చేయాలంటే. అలాగే దాంతోపాటు మీరు తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో మీరు రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. మీరు అప్లై చేసేటప్పుడైతే మీరు ఈ సర్టిఫికేట్ తప్పకుండా అయితే అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ దీనికి ఏజ్ చూసుకుంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే మ్యాక్సిమం వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఏజ్ కట్ ఆఫ్ అనేది July first two thousand twenty four వరకు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది కేటగిరీ వైజ్గా. ఇప్పుడు చూద్దాం ఒకసారి. Telangana state government employees, employees of T S R T C, corporations, municipalities etcetera not eligible అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రిలాక్సేషన్ వచ్చేసి వీళ్ళకు అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మెన్స్కి త్రీ ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎవరైతే ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తారో అటువంటి పర్సన్స్కి అయితే త్రీ ఇయర్స్ వరకు అయితే ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉన్నారో టెన్ ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి ప్రతి ఒక్క పర్సన్ కూడా ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. దీంట్లో అయితే ఫీ ఎగ్జామ్షన్ అనేది లేదు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి టూ హండ్రెడ్ పే చేయాల్సి ఉంటుంది. బట్ దీంట్లో ఎగ్జామ్షన్ అనేది కొన్ని కేటగిరీస్కి అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే S C, S T, B C, E W S, physically handicapped, అలాగే ex service man of Telangana state, unemployed క్యాండిడేట్స్కి కూడా ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది లేదు. ఒకసారి అయితే మీరు చూసుకోండి. అదర్ స్టేట్స్ వాళ్ళు అప్లై చేస్తే మాత్రం మీకు ఫీలో అయితే ఎగ్జామ్షన్ లేదు, అది ఒకసారి మీరైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మోడ్ ఆఫ్ ఫీ పేమెంట్ చూసుకుంటే మీరు ఓన్లీ ఆన్లైన్లోనే ఫీ పే చేయాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు అలాగే అప్లికేషన్ ఫీజు రెండు కూడా మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఒకటి మాత్రమే పే చేసి ఇంకొకటి పే చేయనట్లయితే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ప్రొసీజర్ ఫర్ అప్లికేషన్ చూసుకుంటే మీరు అప్లికేషన్ అనేది ఆన్లైన్లోనే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా MHSRB వెబ్సైట్లో మీరు చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు మీకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఒకసారి కనుక సబ్మిట్ చేసినట్లయితే మళ్ళీ మీకు చేంజెస్ చేయడానికి అయితే మీకు ఆప్షన్ అయితే ఉండదు. మీరు జాగ్రత్తగా అయితే ఫిల్ చేయండి అప్లికేషన్ ఫామ్ అనేది. మీకు అప్లై చేసిన తర్వాత ఒక రిఫరెన్స్ ఐడి అనేది వస్తుంది. అది మీకు నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్లో అయితే మీకు యూజ్ అవుతుంది. ఇన్ కేస్ మీరు ఇన్కంప్లీట్గా లేకపోతే ఇన్కరెక్ట్ అప్లికేషన్ ఫిల్ చేస్తే మాత్రం మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయబడుతుంది. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో మీరు జాగ్రత్తగా అయితే ఫిల్ చేయండి. నెక్స్ట్ రిటన్ ఎగ్జామినేషన్ చూసుకుంటే మీకు ఎయిటీ మార్క్స్కి అయితే మీకు ఎగ్జామ్ ఉంటుంది. అది కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉంటుంది. ఈచ్ క్వశ్చన్కి వచ్చేసి మీకు వన్ మార్క్ అయితే ఉంటుంది. మీకు ఎగ్జామ్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. మీకు ఇది నవంబర్ పదిహేడో తారీఖు అయితే మీకు ఎగ్జామ్ ఉంటుంది. అలాగే మీకు ఎగ్జామ్ పేపర్ అనేది ఇంగ్లీష్లోనే ఉంటుంది.
ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి మీకు టోటల్ ఇక్కడ పదమూడు సెంటర్లు అయితే ఇచ్చారు. మీకు మీ ప్లేసెస్ని బట్టి మీరైతే ప్రయారిటీ అయితే పెట్టుకోండి. ఇక్కడ హైదరాబాద్, నల్గొండ, కోదాడ్, ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేట్. మీకు దగ్గరలో చూసుకొని మీరు నియర్ బై ప్లేసెస్లో అయితే మీరు ఆప్షన్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ రిజర్వేషన్ చూసుకుంటే రిజర్వేషన్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ అయితే మీకు ఉంటుంది. అలాగే హారిజాంటల్ రిజర్వేషన్ వచ్చేసి ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే ఉంటుంది. అలాగే ఆయుష్ డిపార్ట్మెంట్లో ఓన్లీ ఉమెన్ క్యాండిడేట్స్ మాత్రమే ఇక్కడ కన్సిడర్ చేస్తారని క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అలాగే ఇక్కడ బీసీఈ క్యాండిడేట్స్కి, అలాగే మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్కి, అలాగే ఈడబ్ల్యూఎస్ పర్సన్స్కి, అలాగే బెంచ్ మార్క్ డిజాబిలిటీస్కి రిజర్వేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మీకు జోనల్ వైజ్ అయితే బ్రేకప్ వేకెన్సీస్ నేను ఇక్కడ అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. దాని తర్వాత మీకు సిలబస్ కూడా నేను అప్లోడ్ చేశాను, మీరైతే అది చదువుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరితో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.